హాయ్ హలో అండి, ఎట్లున్నారు? బాగున్నారా? నేను బాగున్నా అండి. మీరు బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి welcome అండి. ఈరోజు కంటెంట్ ఏంటంటే యువత మేలుకో. ఎందుకు ఈ కంటెంట్ పెట్టానంటే చాలామంది పిల్లలు కానీ పెద్దలు కానీ చాలామంది ఇప్పుడు మాత్రం సూసైడ్లు చేసుకుంటున్నారండి. చాలా అది ఎంత ఘోరం అంటే వాళ్ళ ఆలోచన అసలు ఏ ఆలోచన కూడా లేకుండా చనిపోతున్నారండి. దీని మీద టాపిక్ అండి ఈరోజు. అసలు మనం ఎందుకు చనిపోవాలి? దేవుడు మనకు ఎందుకు జన్మనిచ్చిండు? ఇట్లా వచ్చి అట్లా చనిపోవడానికి ఇయ్యలే కదా జన్మ దేవుడు. ఎన్ని జన్మలు ఎత్తితే మనకు మనిషి జన్మ వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మనం సద్వినియోగపరచుకోవాలి. ప్లస్ మనము ఈ జన్మతో ఇక్కడికి జనాలలోకి వచ్చినాం కాబట్టి మనం ఏందనేది ప్రూవ్ చేసుకోవాలి. కానీ చిన్న కష్టానికి పెద్ద కష్టానికి సూసైడ్ చేసుకోవడం ఏందండి? మనం ఏమన్నా చేతగాని వాళ్ళమా? ధైర్యం తెచ్చుకోవాలి, చేయాలి. ఒకటి కాకుండా ఒకటి, ఒకటి కాకుండా ఒకటి. నువ్వు చనిపోయినంత మాత్రాన కాలం ఎప్పుడూ ఆగడం లేదండి. తినేవాళ్ళు తింటున్నారు, పెళ్లిళ్ళు చేసుకుంటోళ్ళు పెళ్లి చేసుకుంటారు, సంతోషంగా ఎంజాయ్ చేసేటోళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. కానీ కాలం కూడా ఆగుతలేదు చూడు, అదే విధి. నువ్వు చనిపోయినంత మాత్రాన ఎవరు బాధపడతారు? ఎవరు బాధపడరండి, నీ వాళ్ళే బాధపడతారు. నీ కోసం నువ్వే చచ్చిపోయినట్టు అవుతుంది. ఎట్లా అంటే వేస్ట్ లైఫ్ చేసుకున్నట్టు అవుతుంది. నువ్వు చనిపోయి కూడా నీ మంచి భవిష్యత్తును ఖరాబ్ చేసుకున్నట్టు అవుతుంది, నీ పిల్లలను వేస్ట్, నీ భార్యను వేస్ట్ చేసుకున్నట్టు అవుతుంది. మనం ఎందుకు చనిపోవాలి? ఒక్కొక్కడు లక్షలు కోట్లు అప్పు చేస్తున్నారండి. అలాంటి వాళ్ళే ఎంజాయ్గా ఏసీలల్లా కార్లల్లా తిరుగుతున్నారు. అలాంటప్పుడు మనం ఎందుకు చనిపోవాలి? మనం ఎలాంటి తప్పు చేసినాం? తప్పు చేసినా కానీ సరిదిద్దుకోవాలి, చనిపోవడం కాదు కదా దానికి. కొందరైతే కోట్ల కోట్లు దేశాలు దాటిపోతున్నారు, వాళ్ళే ఎంజాయ్ చేస్తున్నారు. మనం ఎందుకు చనిపోవడం? చిన్నదానికి పెద్దదానికి ఏదైనా ఆలోచిస్తే దానికి సొల్యూషన్ దొరుకుతుంది. ఈ రోజు కాకుండా ఇంకో రోజు దొరుకుతుంది సొల్యూషన్ అనేది. ఎప్పుడు కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, అలాంటి సూసైడ్లు చేసుకోవద్దు. చేసుకోవాలి, కష్టపడి పని చేసుకోవాలి. లేకుంటే ఈ పని కాకుండా ఇంకో పని. కొంతమంది అప్పులతో చనిపోతారు, కొంతమంది బాధలతో చనిపోతారు. కానీ ఈ రోజు ఉన్న రోజు, ఈ డేట్ రోజు, మళ్ళా ఆ డేట్ రాదు, మళ్ళా ఆ సంవత్సరం రాదు. ఆ రోజు రోజులు గడుస్తూనే ఉంటాయి, నెలలు గడుస్తూనే ఉంటాయి, రోజు సంవత్సరాలు గడుస్తూనే ఉంటాయి. మన బాధ అనేది కూడా తగ్గిపోతూ ఉంటది, మన అప్పులు అనేది తగ్గిపోతూ ఉంటది, అన్ని విధాలుగా ఉంటది. కానీ మనం ఒక్కటేసారి ఇప్పుడు మనము ఒక్కొక్క ఏదైనా అంకె కూడా జీరో వన్ నుండే స్టార్ట్ అవుతుంది. డబ్బు కూడా మనం చిన్న చిన్న కుదబెట్టుకుంటేనే మనకు జమ అవుతా ఉంటాయి. ఏ పని అయినా కానీ ఫస్ట్ నుండి ఒక్కటేసారి వంద రూపాయలు సంపాదించలేం కదా, ఒక్క రూపాయి రెండు రూపాయలతోనే సంపాదిస్తాం. కాబట్టి అలాంటి తప్పులు చేసుకోకండి. ఏదైనా బాధ ఉంటే కూసుండి మంచి ఆలోచించి ఒక నిర్ణయానికి రండి. మనిషికే వస్తాయి కానీ కష్టాలు వేరే వాళ్ళకు రావని మీరు అనుకుంటున్నారా? ఉదాహరణకు చూడండి, ఒక చీమ ఉంటుంది. ఆ చీమను తినేది ఏంటిది? తొండ కానీ ఏమన్నా అవి ఆ చీమను తింటాయి చంపి. ఆ తొండను ఏం తింటది? ఒక పక్షి వచ్చి తింటది. ఆ పక్షిని ఏం తింటది? పాము తింటది. ఆ పామును ఏం తింటదండి? ముంగిస తింటది. అట్లా ఉంటదండి. కానీ మనిషిని మాత్రం ఎవరు చంపరండి, మనమే చనిపోతున్నాం సూసైడ్ల పేరుతోని. ఉదాహరణకు ఒక జింక పిల్లి ఉంటుంది, ఒక సింహం ఉంటుంది. దాన్ని వేటాడి చంపాలని సింహం జింక పిల్లి ఉంటుందండి. కానీ జింక సింహం వస్తుంది, నేను దానికి ఆహారం అయిపోతా అని అది అక్కడ ఆగదు కదా, పరుగెడుతూనే ఉంటది. దానికి సాధ్యమైనంత వరకు దానికి దొరకకుండా ఎంత పరిగెత్తాలో అంత పరిగెడుతుందండి. ఎందుకు పరిగెడుతుంది అది? అది చనిపోవచ్చు కదా, చేత కాకుంటే పో ఈ పానం పోతే పోనీ పో అని అనొచ్చు కదా. అది ఎందుకు చనిపోదు? దానికి పిల్లలు ఉంటారు, దానికి భర్త ఉంటాడు, దానికి అమ్మ నాన్న ఉంటారు, దానికి ఒక ఫ్యామిలీ ఉంటారు. నేను చనిపోతే నా పిల్లల పరిస్థితి ఏం కావాలి, నా తల్లి నా భర్త పరిస్థితి ఏం కావాలి, నా తల్లిదండ్రుల పరిస్థితి ఏం కావాలి, అలా లైఫ్లో వేస్ట్ అయితే కదా అని ఒక ఆలోచన థాట్ అనేది ఆ జింక పిల్లకు కూడా వస్తుందండి. మనకు వచ్చినట్టే వాళ్ళకు కూడా వస్తుంది. అందుకే అది మామూలుగా అది ఎంత ఉరుకుతుంది అంటే దాని బలం ఉన్నంత, ఎంత బలం ఉంటే అంత గుంజుకొని ఫుల్ రన్నింగ్ చేస్తుంది. అస్సలు దానికి దొరకకూడదు, కానీ హండ్రెడ్కి హండ్రెడ్ శాతం ప్రయత్నం చేస్తుంది. కానీ దానికి ఆయుసు కూడితే తప్పది. ఆయుసు కూడినప్పుడు మనమైనా అంతే, జంతువులైనా అంతే, అప్పుడు ఆయుసు కూడితే చనిపోవాలి. కానీ మనం ఏ ప్రయత్నం చేయకుండా ఉత్త సూసైడ్ చేసుకోవడం ఏందండి? సూసైడ్ చేసుకొని చనిపోతే జనాలు ఏమంటారు తెలుసా? బంధువులు ఏమంటారు తెలుసా? మీరు చనిపోయి మంచి ఆరాం ఉంటారు, కానీ అమ్మా నాన్నకి ఎంత బాధ ఉంటుందో తెలుసా? వాళ్ళు నువ్వు పుట్ నువ్వు పుట్టక ముందు అసలు నువ్వు అప్పుడు ఎన్ని సంవత్సరాలు పుట్టినావో నీకు తెలియదు, వాళ్ళకు తెలిసి ఉంటది. నువ్వు పుట్టక ముందు ఎన్ని దేవుళ్ళకు మొక్కిండ్రో, కాను పండక ఎన్ని తిరిగిండ్రో, ఎన్ని పైసలు ఖర్చు పెట్టుకున్నారో, వాళ్ళు ఎంత బాధపడ్డారో, బాధపడి నీకు జన్మనిచ్చిండ్రు వాళ్ళు. జన్మనిచ్చిన తర్వాత నిన్ను అల్లారు ముద్దుగా చిన్నప్పటి నుండి నీకు కాకి కొట్టకుండా కంప కొట్టకుండా నీకు ఏ ఎలాంటి బాధ లేకుండా మంచిగా ఆదుకొని తీసుకొచ్చిండు, ఇంత వయసు దాకా తీసుకొచ్చిండు, నీకు పెళ్లిళ్ళు చేసిండు, పిల్లలు అయిండ్రు. అప్పుడు కూడా నీకు బాధ్యత లేకుంటే ఎట్లా చెప్పు? వాళ్ళు మీ అమ్మ నాన్న ఎంత బాధపడతారు, మీ భార్య పిల్లలు ఎంత బాధపడతారు, ఒక తండ్రి పోయిందంటే, తల్లి పోయిందంటే పిల్లల పరిస్థితి ఏం కావాలి? అనాథలు, అధ్వానం బతుకులు, వాళ్ళకు ఎలాంటి రక్షణ ఉండదండి. వాళ్ళ పరిస్థితి అన్నా మనం ఆలోచించన్నా వెనుకకు తగ్గి ఫైట్ చేయాలి. ఇప్పుడు ఫైట్ చేయకుంటే ఏం లాభం అండి? వాళ్ళని అనాథలం చేసుడు, ఆడపిల్లలను భార్యలను అనాథలం చేసుడు, వాళ్ళకు అవ్వగారింటికి పోయినా కానీ అక్కడ కూడా ఎలాంటి ఉండదండి. మా అంటే ఏముంటుంది, ఓ నాలుగైదు రోజులు, వారం రోజులు, నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు పోతే పోయినాయి అంటే ఒక సంవత్సరం ఉంచుకుంటారు వారు. వాళ్ళకు ఫ్యామిలీలు ఉంటాయి, వాళ్ళకు మీ అన్నదమ్ములకు వాళ్ళకు భార్యలు వదినలు ఉంటారు. ఒకరు మంచిగా ఉంటారు, ఒకరు మంచిగా ఉండరు. వాళ్ళు గొడవలు పెడతా ఉంటారు. చిన్న చిన్న ఇండ్లు ఉంటాయి మన కుటుంబాలల్లా, పేద కుటుంబాలల్లా. అందులో మనం ఉండలేము. వాళ్ళు బాధ పెడతా అంటారు. బాధ పెట్టినప్పుడు పరిస్థితి ఎట్లుంటది వాళ్ళది? వాళ్ళు ఎటు పోయి వాళ్ళు కూడా మీలాగా వాళ్ళు కూడా సూసైడ్ చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడు మళ్ళీ లాస్ట్కి ఏంది, ఇంకా కొంతమంది అయితే ఒక్కరు కాకుండా ఉన్న పిల్లలకు, భార్యకు అందరికీ సూ మందు తాగి సూసైడ్ చేసుకోడు ఇట్లా చేసుకుంటున్నారండి. ఎందుకు? ఈ దేవుడు ఇచ్చిన జన్మ అనేది దాన్ని సార్థకం చేసుకోవాలి మనం. ఇవాళ ఉండి పోవడానికి ఎప్పుడు ఈ రోజు కాదు, నువ్వు ఇంకా నువ్వు పది సంవత్సరాలకైనా వంద సంవత్సరాలకైనా ఏదో ఒక రోజు చనిపోకటే. కానీ కష్టపడాలి. ఎందుకు ఇట్లా అయింది, ఏం కథ అనేది చూడాలి. ఇప్పుడు రేపు నువ్వు చనిపోయినాక కూడా, ఇప్పుడు నువ్వు పుట్టినప్పుడు ఎట్లా వచ్చినావో నీట్గా ముల్దారం లేకుండా, ఏ మన శరీరం మీద ఏ బట్ట లేకుండా వచ్చినావో, రేపు కూడా చనిపోయిన తర్వాత కూడా అట్నే బట్ట లేకుండానే కాల్చి పడేస్తారండి కాట్నాలో పెట్టి. ఇవాళ కాకుండా రేపైనా ఎన్నటికైనా చనిపోయేదే. చావు అనేది ఏదో రకంగా వస్తుంది. అట్లా తీసుకుపోయింది వేరుంటది, కానీ నీ స్వతహాగా చనిపోయింది వేరుంటది. అలాంటి తప్పులు చేయకండి. పిల్లలను, భార్య పిల్లలను వాళ్ళను అన్యాయం చేసి అనాథలను చేయకండి. తల్లిదండ్రులను అనాథలను చేయకండి. కొంచెం ఆలోచించి ఇంట్లో వాళ్ళతోని, భార్య పిల్లలతో కూర్చుండి అయినా, అమ్మ నాన్నతో కూర్చుండి అయినా, అప్పులుంటే దీన్ని ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం, ఏమన్నా భూమి కావాలంటే అప్పు అవి అమ్మైనా కట్టుకోండి. రేపు సంపాదించుకోవచ్చు కదా, నీ ప్రాణం కంటే ఎక్కువ కాదు కదా భూమి జాగాలు. అవి లేకుంటే ఆ అప్పునోని కూర్చుండబెట్టి పిలిపించైనా కానీ నాకు గిట్ల వెళ్తే గిట్ల సంగతి అని అట్లనే చెప్పుకోండి. ఏదన్నా ఒకటి చేసి ఆ సమస్యను సాల్వ్ చేసుకోండి. కానీ ఉత్తగా లేనిపోని చేసుకొని సూసైడ్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఎవరిని ఉద్దేశించి కాదండి, కొంతమంది అట్లా ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఈ వీడియో కనీసం మీకు చూసి ఎవరైనా ఒక కుటుంబం, రెండు కుటుంబాలైనా కానీ ఆగిపోతే ఎంతో ఇదండి. నా వీడియో చేసినందుకు నాకు కూడా ఇంత సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది మనసుకు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, జై హింద్.